అయోధ్యాపుర నేతారం మిథిలాపుర నాయికాం రాఘవాణాం అలంకారం వైదేహీనాం అలంక్రియాం రఘూనాం కులదీపం చ నిమీనాం కులదీపికాం సూర్యవంశ సముద్భూతం సోమవంశ సముద్భవాం. ఈ శ్లోకాన్ని రామచంద్రమూర్తి గురించి, సీతమ్మ తల్లి గురించి చెప్పారు. అది తెలుస్తుంది కదా మనకి. ఇది సాక్షాత్తు హనుమంతుల వారు చేసిన శ్రీరామ అంటే సీతారామ స్తుతి అండి. ఇది ఎక్కడో గ్రంథాంతరాలలో ఉంటుందంట. కనీసం మనకి ఈ శ్లోకం సుందరకాండలో కూడా దొరకదు. ఇలా ఒక వాక్యం అమ్మకి, ఒక వాక్యం అయ్యవారి గురించి చెప్పారంటండి. ఈ వర్ణనలో కూడా సీతారామ తత్వాన్ని మనకి తెలియచేస్తున్నారన్నమాట. ఇది చాలా విశిష్టమైన శ్లోకం అండి ఇది. ఈ శ్లోకాన్ని మనం రోజు శ్రీరామచంద్రమూర్తి గురించి చెప్పుకుంటే మనకి విశేష ఫలితం కలుగుతుందంటండి.